ముందుగా కొత్త జంటకి పెళ్లి రోజు శుభాకాంక్షలు. శీర్షిక రెండు పిట్టలు ఒక జీవితం. రెక్కలు మొలవని రెండు బుచ్చి పిట్టల బుడిబుడి అడుగుల ప్రయాణంలో అతను నడిచిన బాటంతా ఆమె నాటిన ప్రేమవనమే. వేలు వేలు పట్టుకొని పరుగులు తీసిన ఆ మనసులు వెన్నెల్లో పక్కేసుకున్న జంట నక్షత్రాలు. ఆకాశమంత ప్రేమ తీరాన గవ్వలతో ఆడుకునే జంట గువ్వలు. రాత్రంతా రాలిన పారిజాత పూలవాన అతని ప్రేమైతే ఆ వానలో తడిసి ముద్దైన లోగిలి ఆమె. అమ్మ లాలనకై అల్లాడిన ఆ పసివానికి ఆమె ఓ పాశం బువ్వ. ఆ నందనవనానికి అలా నడిచి వెళ్ళు, నీపై ఓ తీయని ఖర్జూర పళ్ళ వానను కురిపిస్తారు. ఆ పావురాల జంటతో కాస్త ప్రయాణించు, విడదీయలేని ఓ పందిరి తీగను నీకోసం అల్లేస్తారు. మల్లెలాంటి నవ్వులతో ఓ తీయని సంద్రం దగ్గర ప్రేమగూళ్ళు కట్టుకుంటున్న ఈ ముద్దబంతుల ముచ్చట్లాటకు ముద్దు ముద్దుగా 30 ఏళ్ళు. ఆ గులాబీల గుబాళింపును గుట్టుగా కొట్టేద్దామా మరి? అయితే పద, అలా నడిచొద్దాం.
సో ఒక్క జీవితంగా గడుపుతున్న ఈ రెండు పక్షులకి ఇన్ని సాహితీ పక్షుల కిలకిలలు మీ సొంతం. ఈ నవ్వులు ఇలాగే నిండు నూరేళ్లు పూయాలని చెప్పేసి, ఈ వసంతం ఎప్పుడూ మీకు శిశిరం రాని జీవితాన్ని ఆత్మీయంగా అందించాలని కోరుకుంటూ మీ అందరికీ ఆశీస్సులు, మీ ఇద్దరికి మా అందరి తరఫున.